అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. Surah Al Baqrah ఆయా number two fifty one to two sixty. ఆయా నెంబర్ టూ ఫిఫ్టీ వన్. కడకు అల్లాహ్ అనుజ్ఞతో వారు జాలూత్ సైన్యాన్ని ఓడించారు. దావూద్ జాలూత్ను సంహరించాడు. మరి అల్లాహ్ దావూద్కు రాజ్యాధికారాన్ని, వివేచనను ఒసగాడు. ఇంకా తాను కోరినంత జ్ఞానాన్ని కూడా ఆయనకు ప్రసాదించాడు. అల్లా గనక కొందరిని మరికొందరి ద్వారా ఈ విధంగా తొలగించకపోతే భువిలో కల్లోలం రేకెత్తి ఉండేది. కానీ అల్లా లోకవాసులపై ఎంతో దయానుగ్రహం కలవాడు. అప్పటికి దావూద్ దైవ ప్రవక్త గాని చక్రవర్తిగా గాని నియుక్తులు కాలేదు. తాలూత్ సైన్యంలో ఒక సాధారణ సిపాయిగానే ఆయన పోరాడారు. అయితే అల్లా ఆయన చేతుల మీదుగా జాలూత్ కథను కంచికి చేర్చాడు. అంతేకాదు, ఒక చిన్న సైనిక వర్గం ద్వారా భూమిలో చెలరేగిపోతున్న ఒక పెద్ద సైనిక వర్గాన్ని చిత్తుగా ఓడించాడు. ఆ తరువాత అల్లా రాజ్యాధికారంతో పాటు ప్రవక్త పదవి బాధ్యతను కూడా ఆయనకు ప్రసాదించాడు. ఇక్కడ హిక్మత్ అనే పదం ప్రయోగించబడింది. హిక్మత్ అంటే నబువత్ అని కొందరు, లోహపు వస్తువుల తయారీలో నైపుణ్యం అని మరికొందరు అభిప్రాయపడ్డారు. హిక్మత్ అంటే ఆ యుద్ధ సమయంలో కొన్ని విషయాల్లో ఆయన కనబరిచిన అవగాహన ప్రతిభ అని, అల్లా అభిష్టం మరియు అల్లా సంకల్పంతో అవి ఆయన అనుకున్నట్లుగానే జరిగిపోయాయని ఇంకొందరు అభిప్రాయపడ్డారు. ఈ వాక్యంలో దేవుని విధానం ఎటువంటిదో వివరించబడింది. దీని ప్రకారం ఆయన మానవుల్లోని ఒక వర్గం ద్వారా మరో వర్గపు దౌర్జన్యాన్ని, దాని దురాక్రమణను తుదముట్టిస్తూ ఉంటాడు. లేదా ఒక వర్గం ద్వారా మరో వర్గాన్ని అధికార స్థానాల నుంచి తొలగిస్తాడు. అలా జరగకపోతే ఏదో ఒక వర్గం మాత్రమే కుర్చీలను అంటిపెట్టుకుని ఉంటే ఆ వర్గం తన అధికార బలంతో భూమిలో చెలరేగిపోతుంది. దోపిడీ, దౌర్జన్యాలు మితిమీరిపోతాయి. అందుకే ఈ దైవ శాసనాన్ని లోకవాసుల పాలిట దేవుని మహా అనుగ్రహంగా తలపోయాలి. దీని గురించి అల్లా హజ్ సూరాలోని ముప్పై ఎనిమిదవ ఆయత్లో, నలభైవ ఆయత్లోనూ విశదీకరించాడు. ఆయా నెంబర్ టూ ఫిఫ్టీ టూ. ఇవి అల్లాహ్ ఆయతులు. వీటిని మేము సత్యబద్ధంగా నీకు వినిపిస్తున్నాము. ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నిస్సందేహంగా నువ్వు దైవ సందేశహరులలోని వాడవు. ఈ గత కాలపు సంఘటనలు మీపై అవతరింపజేయబడే గ్రంథం ద్వారా లోకానికి తెలియవస్తున్నాయి. కనుక ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీకు అందజేయబడే దైవ సందేశం సత్యానికి ప్రతీక. ఎందుకంటే మీరు ఈ విషయాలను ఏదేని గ్రంథంలో చదవటమో ఎవరి ద్వారానైనా వినటమో జరగలేదు. దీని ద్వారా విదితమయ్యేది ఏమిటి అంటే, ఇవి ముమ్మాటికి దైవం తరపున మీపై అవతరింపజేయబడే అగోచర విషయాలు. దివ్య ఖురాన్లో పెక్కు చోట్ల గత కాలపు ఘటనలను మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి దైవ దౌత్యానికి ప్రబల నిదర్శనాలుగా సమర్పించటం జరిగింది. ఆయా నెంబర్ టూ ఫిఫ్టీ త్రీ. వీరు దైవ ప్రవక్తలు. వీరిలో కొందరికి మరికొందరిపై మేము ప్రాధాన్యతను ఒసిగాము. వీరిలో కొందరితో అల్లా సంభాషించాడు, కొందరి తరగతులను ఉన్నతం చేశాడు. ఇంకా మేము మరియం కుమారుడగు ఈసాకు స్పష్టమైన సూచనలను ప్రసాదించాము. పరిశుద్ధ ఆత్మ ద్వారా అతనికి తోడ్పాటును అందించాము. ఒకవేళ అల్లాయే గనక తలిస్తే వీరి తరువాత స్పష్టమైన నిదర్శనాలు చూసిన ప్రజలు పరస్పరం తగువులాడుకునేవారు కాదు. కానీ వారు విభేదాల్లో పడిపోయారు. వారిలో కొందరు విశ్వసించగా మరికొందరు అవిశ్వాసులుగా ఉండిపోయారు. అల్లా గనక కోరితే వీరు పరస్పరం కలహించుకునేవారు కారు. కానీ అల్లా మాత్రం తాను తలచిందే చేస్తాడు. ఈసా అలైహిస్సలాంకు ఇవ్వబడిన మహిమల గురించి ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. ఉదాహరణకు ఆయన మృతులను సజీవులుగా చేయటం. ఆలే ఇమ్రాన్ సూరాలో ఈ వివరాలు వస్తాయి. పరిశుద్ధ ఆత్మ అంటే జిబ్రాయిల్ అని భావం. ఈ అంశాన్ని అల్లా దివ్య ఖురాన్లో అనేక చోట్ల ఉదాహరించాడు. దేవుడు అవతరింపజేసిన ధర్మంలో విభేదాలు, వైమనస్యాలు పొడసూపాలన్నది దేవుని అభిమతం అని దీని భావం ఎంతమాత్రం కాదు. నిజానికి వైమనస్యాన్ని ఆయన సుతరామూ ఇష్టపడడు. తాను సమ్మతించి ఆమోదించిన జీవన ధర్మాన్ని మానవులంతా అవలంబించి వారు నరకాగ్నికి ఆహుతి కాకుండా ఉండాలన్నదే ఆయన అభీష్టం. అందుకే ఆయన తన గ్రంథాలను అవతరింపజేశాడు, తన సందేశహరులను పంపించాడు. ఈ సందేశ పరంపరను ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై పరిసమాప్తం చేశాడు. అయితే అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తదనంతరం కూడా ఖలీఫాల ద్వారా, సజ్జనులైన విద్వాంసుల ద్వారా మంచిని పెంపొందించే, చెడులను నిర్మూలించే సందేశ ప్రధాన కార్యక్రమం కొనసాగింపబడింది. ఈ సందేశ కార్యాన్ని తరం తరం నిరంతరం చేస్తూ ఉండాలని గట్టిగా తాకీదు చేయడం కూడా జరిగింది. ఎందుకు?
ఎందుకంటే దైవం సమ్మతించిన జీవన ధర్మాన్ని ప్రజలందరూ అవలంబించి దైవ ప్రసన్నతను చూరగొనాలని. అయితే ఆయన ఈ జగతిలో సన్మార్గంతో పాటు అపమార్గాన్ని కూడా ఉంచి ఆ రెండు మార్గాల పర్యవసాన్ని కూడా విడమరచి చెప్పి మనిషికి ఆ రెంటిలో ఏదో ఒక మార్గాన్ని ఎన్నుకునే అవకాశం కల్పించాడు. అంటే ఆయన మనిషిని పరీక్షించదలిచాడు. ఆయనే గనక తలుచుకుంటే తన దాసులైన మానవులందరూ తన సన్నిధిలో మోకరిల్లేలా చేసుకునేవాడు. ఒకవేళ ఆయన అలా చేసి ఉంటే మనిషి సంకల్పానికి, అతని స్వేచ్ఛ అధికారానికి విలువ, అర్థం లేకుండా పోయేవి. అప్పుడు అల్లా చూసేది ఒక్కటే, తనకివ్వబడిన స్వేచ్ఛ అధికారాన్ని ఎంతమంది సద్వినియోగం చేస్తారు, మరెంతమంది దుర్వినియోగపరచుకుని దైవ ధిక్కారులుగా మిగిలిపోతారు. ఇదే అసలు పరీక్ష. దేవుని ప్రణాళికకు, యుక్తికి లోబడి ఈ పరీక్ష పెట్టబడుతుంది. ఆయా నెంబర్ టూ ఫిఫ్టీ ఫోర్. ఓ విశ్వాసులారా, వ్యాపార లావాదేవీలు గాని, స్నేహ బంధాలు గాని, సిఫారసులు గాని ఉండని ఆ రోజు రాకముందే మేము మీకు ప్రసాదించిన దానిలో నుంచి ఖర్చు చేయండి. వాస్తవానికి తిరస్కారులే దుర్మార్గులు. ఈ ఆయతు ద్వారా సిఫారసు వాస్తవికత ముందుకు వచ్చింది. ఒకప్పుడు యూదులు, క్రైస్తవులు, తిరస్కారులు, ముష్రిక్కులు దీనిపై చాలా ధీమా వ్యక్తం చేశారు. వారు తమ తమ మత పెద్దలను, అంటే ప్రవక్తలను, వలీలను, సజ్జనులను, పీర్లను, ముర్షిదులను ప్రస్తావిస్తూ వారికి దైవ సమక్షంలో గొప్ప పలుకుబడి ఉందని, వారు ఆ పలుకుబడిని ఉపయోగించి తమ అనుయాయుల కోసం కోరిందల్లా మంజూరు చేయించుకుంటారని ప్రగాఢంగా విశ్వసిస్తారు. దాన్నే వారు షిఫాత్గా వ్యవహరించేవారు. నేటి అజ్ఞానులు చెబుతున్న మాటలనే ఆనాడు సత్య తిరస్కారులు చెప్పేవారు. తమ మత పెద్దలు అల్లాహ్ దర్బారులో హఠం చేసి మరీ తమ డిమాండ్లు సాధిస్తారన్నది వారి ఉద్దేశం. కానీ దైవ సమక్షంలో ఇలాంటి సిఫారసులకు ఎలాంటి అవకాశం లేదని ఈ వాక్యంలో నిర్ద్వంద్వంగా చెప్పేయబడింది. ఆ తరువాత ఆయతల్ కుర్సీ ద్వారా, ఇతర వాక్యాల ద్వారా కూడా ఎటువంటి సిఫారసులను అల్లా సమ్మతిస్తాడో విశదీకరించడం జరిగింది. అయితే ఆ సిఫారసు కూడా అందరూ చేయలేరు. అల్లా అనుమతించిన వారు మాత్రమే సిఫారసు చేయగలుగుతారు. అల్లా అనుమతించిన వారి కోసం మాత్రమే సిఫారసు చేయగలరు. మరి అల్లా అనుమతించేది ఎవరి కోసం అంటే సమాధానం ఒక్కటే, ఏకదైవారాధకుల కోసం. ఈ సిఫారసును దైవదూతలు, దైవ ప్రవక్తలు కూడా చేస్తారు. అమరగతులకు, సజ్జనులకు కూడా ఈ అవకాశం ఇవ్వబడుతుంది. అయితే వీరిలో ఎవరు అల్లాపై ఎలాంటి ఒత్తిడి తీసుకురాలేరు.
పైగా వీరంతా ఆ సమయంలో అల్లా భయంతో గజగజ వణికిపోతూ ఉంటారు. వారి ముఖ కవళికలు మారిపోతుంటాయి. ఆయా నెంబర్ టూ ఫిఫ్టీ ఫైవ్. అల్లా మాత్రమే నిజానికి ఆరాధ్య దైవం. ఆయన తప్ప మరో ఆరాధ్యుడు లేనే లేడు. ఆయన సజీవుడు, అన్నింటికీ మూలాధారం. ఆయనకు కునుకుగాని నిద్రగాని పట్టదు. భూమి ఆకాశాలలో ఉన్న సమస్తము ఆయన అధీనంలో ఉంది. ఆయన అనుమతి లేకుండా ఆయన సమక్షంలో సిఫారసు చేయగలవాడెవడు? వారికి ముందు ఉన్న దానిని వెనుక ఉన్న దానిని కూడా ఆయన ఎరుగు. ఆయన కోరినది తప్ప ఆయనకున్న జ్ఞానంలోని ఏ విషయము వారి గ్రాహ్య పరిధిలోకి రాదు. ఆయన కుర్చీ వైశాల్యం భూమి ఆకాశాలను చుట్టుముట్టి ఉంది. వాటిని రక్షించటానికి ఆయన ఎన్నడూ అలసిపోడు. ఆయన సర్వోన్నతుడు, గొప్పవాడు. ఇది ఆయతల్ కుర్సీ. దీని శ్రేష్టత, మహిమ గురించి ప్రామాణిక హదీసులలో వచ్చింది. ఉదాహరణకు ఈ ఆయత్ దివ్య ఖురాన్లోని ఘనమైన ఆయత్. దీన్ని పారాయణం చేయడం వల్ల రాత్రిపూట శైతాన్ కీడు నుంచి రక్షణ లభిస్తుంది. ప్రతి ఫర్జ్ నమాజ్ అనంతరం ఈ ఆయతల్ కుర్సీని పఠించడం పుణ్యపదం. ఇది అల్లా యొక్క శాసించే గుణాన్ని, ఆయన వైభవాన్ని, శక్తియుక్తులను అభివర్ణించే ఆయత్. కుర్సీ అంటే అడుగుపెట్టే స్థలమని కొందరు, జ్ఞానం అని కొందరు, దైవశక్తి అని మరికొందరు, రాజ్యాధికారం అని కొందరు, అర్ష్ అని కొందరు అభిప్రాయపడ్డారు. అయితే దేవుని గుణగణాల విషయంలో ఖురాన్ హదీసులు ఏమి చెప్పినా దానిపై స్వంత అభిప్రాయాలు, వర్ణనలు జొప్పించే బదులు యథాతథంగా వాటిని విశ్వసించడం సరైన విధానం. కాబట్టి దీన్ని కుర్సీగానే నమ్మాలి. అర్ష్ వేరు, కుర్సీ వేరు. అది ఎలా ఉంటుంది, దానిపై ఆయన ఎలా ఆసీనుడవుతాడు అనే విషయం వర్ణనాతీతం. ఎందుకంటే ఆ విషయ పరిజ్ఞానం మనకు లేదు. ఆయా నెంబర్ టూ ఫిఫ్టీ సిక్స్. ధర్మం విషయంలో బలవంతం ఏమీ లేదు. సన్మార్గం అపమార్గం నుంచి ప్రస్ఫుటమయ్యింది. కనుక ఎవరైతే అల్లా తప్ప వేరేతర ఆరాధ్యులను తిరస్కరించి అల్లాను మాత్రమే విశ్వసిస్తారో వారు దృఢమైన కడియాన్ని పట్టుకున్నారు. అది ఎన్నటికీ తెగదు. అల్లా సర్వం వినేవాడు, సర్వం తెలిసినవాడు. ఈ ఆయతు ఏ నేపథ్యంలో అవతరించిందనేది గమనించదగింది. అన్సార్ వర్గానికి చెందిన కొంతమంది యువకులు యూదులుగాను క్రైస్తవులుగాను మారిపోయారు. తరువాత కొంతకాలానికి వీళ్ళు ఇస్లాం స్వీకరించి యూదులుగాను క్రైస్తవులుగాను ఉన్న తమ నవతరాన్ని కూడా ఇస్లాం పుచ్చుకోమని బలవంతం చేయసాగారు. అప్పుడు ఈ దైవవాక్కు అవతరించింది. అవతరణ పూర్వరంగం దృష్ట్యా కొంతమంది విద్వాంసులు ఈ ఆయత్ను కేవలం గ్రంథవహులను దృష్టిలో పెట్టుకుని వచ్చిందని అన్నారు. అంటే ముస్లిం రాజ్యంలో నివసించే గ్రంథవహులు గనుక జిజ్యాను చెల్లిస్తూ ఉన్న పక్షంలో ఇస్లాం స్వీకరించండి అని వారిపై ఒత్తిడి తీసుకురావడం జరగదు. అయితే ఈ ఆయతు ఆదేశం దృష్ట్యా సర్వసాధారణమైనది. అంటే ఏ ఒక్కరిపై కూడా ఇస్లాం స్వీకరించండి అన్న ఒత్తిడి తీసుకురాబడదు. ఎందుకంటే అల్లా సన్మార్గాన్ని అపమార్గాన్ని కూడా స్పష్టంగా మన ముందుంచాడు. అయితే మిథ్యావాదం మరియు షిర్క్ దౌర్జన్యాన్ని, పీడనను అరికట్టడానికి జిహాద్ ఉంది. బలాత్కారంతో దానికి ఎటువంటి సంబంధం లేదు. అల్లా ధర్మాన్ని ఆచరించటంలో, దాని ప్రచార మార్గంలో అవరోధాలు సృష్టిస్తూ ఉంటే అట్టి అవరోధాలను తొలగించుకోవటానికి అనివార్య స్థితిలో కథనరంగం వైపుకు కదలటమే జిహాద్. ప్రతి వ్యక్తి తన ఇష్టపూర్వకంగా ఉంటే తన తిరస్కార వైఖరిపైనే నిలకడగా ఉండడానికి, లేకపోతే మనస్ఫూర్తిగా ఇస్లాంలోకి ప్రవేశించడానికి మార్గాన్ని సుగమం చేయటమే జిహాద్ అసలు లక్ష్యం. ఈ మార్గంలో అవరోధంగా నిలిచే శక్తుల్ని తాత్కాలికంగా మన్నించి వదిలివేసినా తరువాత అవి ఊరుకోవు. ఉండుండి అడ్డంకుల్ని సృష్టించడం, వేధించటం వంటి చేష్టలకు పాల్పడుతూనే ఉంటాయి. అందుకే అల్లా జిహాద్ను శాశ్వతమైన చర్యగా ఉంచాడు. ప్రళయ దినం వరకు అది ఉంటుంది. జిహాద్ ప్రళయ దినం వరకు ఉంటుంది అని హదీసులలో ఉంది. మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఖుద్దుగా అవిశ్వాసులతో, బహుదైవోపాసకులతో పోరాడారు. ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: లా ఇలాహ ఇల్లల్లాహు ముహమ్మదు రసూలుల్లా. అల్లా తప్ప వేరొక ఆరాధ్యుడు లేడు, ముహమ్మద్ అల్లా ప్రవక్త అనే విషయాన్ని ఒప్పుకునేదాకా జనులతో నేను పోరాడుతూనే ఉండాలని నాకు ఆదేశించబడింది. అలాగే ధర్మభ్రష్టతకు పాల్పడిన వారికి విధించబడే శిక్షకు కూడా ఈ ఆయతు విరుద్ధం కాదు. ధర్మభ్రష్టుడైన వ్యక్తికి మరణశిక్ష ఉందంటే అది బలవంతంతో ముడిపడిన విషయం కాదు. పైగా అది ఇస్లామీయ వ్యవస్థ సైద్ధాంతిక స్వరూపాన్ని కాపాడే చర్యలో భాగం. ఒక ముస్లిం రాజ్యంలో ఒక అవిశ్వాసికి తన అవిశ్వాసంపై నిలకడగా ఉండేందుకు అనుమతి ఇవ్వచ్చు గాని ఒకసారి ఇస్లాంలోకి వచ్చిన మీదట మళ్ళీ దాని నుంచి తిరిగిపోవటానికి, ఇస్లాంపై తిరుగుబాటు చేయటానికి అనుమతి ఇవ్వబడదు. కాబట్టి ఇస్లాంలోకి రాదలచిన వాడు బాగా ఆలోచించి అన్నీ బేరీజు వేసుకొని మరీ రావాలి. ఈ విషయంలో దృఢంగా, ఖచ్చితంగా వ్యవహరించటం చాలా అవసరం. ఎందుకంటే ఈ వ్యవహారంలో గనక మెతక వైఖరి అవలంబిస్తే సైద్ధాంతిక చట్టమే కుప్పకూలిపోతుంది. దాంతో దాని అనుయాయుల్లో సైద్ధాంతిక వ్యాఘాతం, గందరగోళ స్థితి ఏర్పడతాయి. ఈ అయోమయ వ్యవస్థ ఇస్లాం సమాజాన్ని తీవ్రంగా ప్రభావితం చేయవచ్చు. తత్కారణంగా దేశంలో శాంతి భద్రతలు దెబ్బతినే ప్రమాదం ఉంటుంది. ఏ విధంగానైతే మనిషికి జీవించే హక్కు ఉందని చెప్పి రాజ్యంలో హత్యాకాండను, దొంగతనాన్ని, వ్యభిచారాన్ని, దోపిడీని అనుమతించడం జరగదో, అదేవిధంగా భావ ప్రకటన స్వేచ్ఛ పేరిట ఒక ఇస్లామీయ వ్యవస్థలో సైద్ధాంతిక తిరుగుబాటును కూడా అనుమతించడం జరగదు. ఇది లా ఇక్రాహ్ పరిధిలోకి రాదు. ఒక రాజ్యంలో నరమేధాన్ని సృష్టించి ప్రజా జీవితాల్లో అరాచకాన్ని రేపే వారికి మరణదండనను విధించడం ఎలా న్యాయమో, ఒక సైద్ధాంతిక సమాజంలో ధర్మభ్రష్టతకు పాల్పడి ప్రజల ధర్మపథాన్నే ప్రశ్నార్థకంగా నిలబెట్టిన వ్యక్తిని తుదముట్టించడం కూడా అలాగే న్యాయం. రాజ్యాన్ని అరాచకం, అవ్యవస్థల నుండి కాపాడడం మొదటి దాని లక్ష్యమైతే, రాజ్యంలోని సైద్ధాంతిక స్వభావ స్వరూపాలకు విఘాతం కలగకుండా జాగ్రత్త పడటం రెండో దాని లక్ష్యం. ఈ రెండు ఉద్దేశాలు ఒక రాజ్యం కోసం అనివార్యమే. ఆయా నెంబర్ టూ ఫిఫ్టీ సెవెన్. విశ్వసించిన వారి సంరక్షకునిగా స్వయంగా అల్లా ఉంటాడు. ఆయన వారిని చీకట్ల నుంచి వెలుగు వైపుకు తీసుకుపోతాడు. కాగా అవిశ్వాసుల నేస్తాలు శైతానులే. వాళ్ళు వారి వెలుగు నుంచి చీకట్ల వైపుకు లాక్కుపోతారు. వారు నరకవాసులు, కలకాలం అందులోనే పడి ఉంటారు. ఆయా నెంబర్ టూ ఫిఫ్టీ ఎయిట్. అల్లా తనకు రాజ్యాధికారం ఇచ్చాడని గర్వం కొద్దీ ఇబ్రాహీంతో అతని ప్రభువు ఎవరన్న విషయంపై గొడవపడిన వానిని నువ్వు చూడలేదా? జీవన్మరణాలను ఇచ్చేవాడు నా ప్రభువు అని ఇబ్రాహీం అన్నప్పుడు, నేను బ్రతికిస్తాను, చంపుతాను అని అతనన్నాడు. అప్పుడు ఇబ్రాహీం అలైహిస్సలాం, సరే, అల్లా సూర్యుణ్ణి తూర్పు వైపు నుంచి ఉదయింపజేస్తున్నాడు కదా, మరి నువ్వు దాన్ని కాస్త పడమటి వైపు నుంచి ఉదయింపచేయి అని కోరినప్పుడు ఆ దైవ తిరస్కారి బిత్తరపోయాడు. యథార్థం ఏమిటంటే అల్లా దుర్మార్గులకు సన్మార్గం చూపడు. ఆయా నెంబర్ టూ ఫిఫ్టీ నైన్. లేదా ఇండ్ల కప్పులు కూలి తలక్రిందులుగా పడి ఉన్న పట్టణం మీదుగా పోయినవాడు అతనిని నీవు చూడలేదా? దీని చావు తర్వాత అల్లా తిరిగి దీనికి ఎలా ప్రాణం పోస్తాడు అని ఆ వ్యక్తి ఆశ్చర్యపోయినప్పుడు అల్లా అతన్ని చంపి నూరేళ్ల వరకు మరణస్థితిలో ఉంచాడు. తరువాత అతన్ని లేపి, ఈ స్థితిలో నువ్వు ఎంతకాలం ఉన్నావు అని అడిగాడు. మహా అయితే ఒకరోజు లేక ఒక రోజులో కొంత భాగం అని అతను బదులిచ్చాడు. లేదు, నువ్వు నూరేళ్లు ఈ స్థితిలో పడి ఉన్నావు. కాస్త నీ అన్నపానీయాల వైపు చూడు, అవి ఏమాత్రం చెడిపోలేదు. మరి నీ గాడిదను కూడా చూసుకో. మేము నిన్ను ప్రజల కోసం ఒక నిదర్శనంగా చేయదలిచాము. మేము గాడిద ఎముకలను ఏ విధంగా లేపి వాటిపై మాంసం నింపుతామో చూడు. ఇదంతా ప్రస్ఫుటమైపోయాక అల్లాహ్ ప్రతిదీ చేయగల సమర్థుడని నాకు తెలుసు అని అన్నాడతను.
మూలంలో అవకల్లజీ అనే పదం వచ్చింది. అవకల్లజీ అంటే లేక అతను అనే అర్థం. ఈ పదం రాబోయే సంఘటనను ఇంతకు ముందు పేర్కొనబడిన సంఘటనతో అనుసంధానం చేస్తున్నది. ఇంతకు ముందు చెప్పబడిన సంఘటన మాదిరిగానే నీవు నేలమట్టం అయిన నగరం గుండా వెళ్ళిన వ్యక్తి సంఘటన గురించి ఆలోచించలేదా అని దాని భావం. నేలమట్టం అయి ఉన్న ఆ నగరం గుండా వెళ్ళిన వ్యక్తి ఎవరు? దీనిపై విభిన్న కథనాలు ఉన్నాయి. ఉజైర్ పేరు ఈ సందర్భంగా బాగా ప్రసిద్ధి చెందింది. కొంతమంది ప్రవక్త సహచరులు, వారి శిష్యులు కూడా దీనిని సమర్థించారు. యథార్థం అల్లాకే తెలుసు. దీనికి ముందు వచ్చిన వాక్యంలో దేవుడు ఉన్నాడు, ఆయన ఉనికి సత్యం అని చెప్పడం జరిగింది. మరి ఈ వాక్యంలో దేవుని అద్భుతాలు, శక్తులు వివరించబడ్డాయి. నూరేళ్ల తరువాత అల్లా ఆ వ్యక్తిని, అతని గాడిదను తిరిగి బ్రతికించాడు. నూరేళ్లు గడిచినా భోజన పదార్థాలు కుళ్ళిపోకుండా కాపాడాడు. ప్రపంచంలో మన ముందు ఒక దృష్టాంతంగా ఈ పనిచేసిన అల్లాయే ప్రళయ దినాన సమస్త మానవులను తిరిగి లేపుతాడు. నూరేళ్ల తరువాత పునర్జీవనం చేసిన వాడు వేనవేల సంవత్సరాల తరువాత మాత్రం పునరుద్ధరించలేడా? ఆ వ్యక్తి మరణించినప్పుడు కాస్త పొద్దుబొక్కిందని, లేపి నిలబెట్టబడినప్పుడు ఇంకా పొద్దుగూకలేదని చెప్పబడుతుంది. దాన్ని బట్టి అతనేమని ఊహించాడంటే, ఒకవేళ తాను నిన్న ఇక్కడికి వచ్చి ఉంటే ఒకరోజు గడిచి ఉంటుంది, లేక ఈ రోజే ఇది జరిగి ఉంటే బహుశా కొన్ని గంటల క్రితం జరిగి ఉంటుంది. మరి చూడబోతే ఈ సంఘటన జరిగి నూరేళ్లు నిండాయి. అంటే నాకు ముందు నుంచి నమ్మకం ఉంది, కాకపోతే ఈ అనుభవం ద్వారా నా నమ్మకం మరింత బలపడింది, నా జ్ఞానం కూడా పెరిగింది అన్నది ఆ వ్యక్తి మాటల ఉద్దేశం. ఆయా నెంబర్ టూ సిక్స్టీ. మరొక సంఘటన. ఓ ప్రభూ, నీవు మృతులను ఎలా బ్రతికిస్తావో కాస్త నాకు చూపవు అని ఇబ్రాహీం విన్నవించుకున్నప్పుడు నీకు నమ్మకం లేదా అని దేవుని తరపున సెలవీయబడింది. ఎందుకు లేదు, నాకు పూర్తి నమ్మకం ఉంది, కాకపోతే ఆత్మతృప్తికై ఇలా అడిగాను అని అతనన్నాడు. అప్పుడు అల్లా, నాలుగు పక్షులను తీసుకో, వాటిని మచ్చిక చేసుకో, వాటిని కోసి ముక్కలు ముక్కలుగా చెయ్యి, తరువాత ఒక్కో పర్వతంపై దాని ఒక్కో మాంసపు ముక్కను ఉంచు, ఆ పైన వాటిని పిలువు, అవి నీ వద్దకు పరుగెత్తుకుంటూ వస్తాయి. అల్లా సర్వశక్తిమంతుడు, వివేకవంతుడన్న సంగతిని బాగా తెలుసుకో అని అన్నాడు. అంటే నాకు ముందు నుంచి నమ్మకం ఉంది, కాకపోతే ఈ అనుభవం ద్వారా నా నమ్మకం మరింత బలపడింది, నా జ్ఞానం కూడా పెరిగింది అన్నది ఆ వ్యక్తి మాటల ఉద్దేశం. మృతులను బ్రతికించటానికి సంబంధించిన ఇంకొక సంఘటన ఇది. ఏక దైవోపాసనలో ఎంతో నిఖార్సైన దైవ ప్రవక్త ఇబ్రాహీం అలైహిస్సలాం కోరికపై ఆయన ఆత్మ తృప్తి కోసం ఈ దృశ్యం చూపబడింది. మృతులను బ్రతికించటానికి సంబంధించిన ఇంకొక సంఘటన ఇది. ఏకదైవోపాసనలో ఎంతో నిఖార్సైన దైవ ప్రవక్త ఇబ్రాహీం అలైహిస్సలాం కోరికపై ఆయన ఆత్మ తృప్తి కోసం ఈ దృశ్యం చూపబడింది. ఇంతకీ ఆ నాలుగు పక్షులు ఏవేవి? ఖుర్ఆన్ వ్యాఖ్యాతలు అనేక పేర్లు ప్రస్తావించారు. ఆ పేర్ల నిర్ధారణ వల్ల కలిగే ప్రయోజనం ఏమీ లేదు. అందుకే అల్లాహ్ కూడా వాటి పేర్లను తెలుపలేదు. అయితే వేర్వేరు జాతులకు చెందిన పక్షులు దైవాదేశానుసారం ఇబ్రాహీం అలైహిస్సలాం నాలుగు పక్షులను సేకరించి వాటిని మచ్చిక చేసుకున్నారు. మచ్చిక చేసుకోవడానికి కారణం తరువాత ఆ పక్షులను సరిగ్గా గుర్తుపట్టాలన్నదే. వాటిని కోసిన పిదప వాటి భాగాలను నాలుగు కొండలపై ఉంచారాయన. వాటిని పిలవగానే అవి పరిగెత్తుకుంటూ ఆయన వద్దకు వచ్చాయి. నిజానికి ఒక ప్రాణి మరణించి దాని దేహం అణువణువునా విడిపోయినప్పటికీ అల్లా ఆ ప్రాణిని తిరిగి బ్రతికించగలడని తెలియచెప్పడమే ఈ సంఘటన అసలు ఉద్దేశం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.